Animal మూవీలో రణబీర్ కపూర్తో కొన్ని హాట్ సీన్లలో నటించిన tripti dimri రాత్రికి రాత్రే పెద్ద స్టార్గా మారిపోయింది. అయితే ఈ సినిమా కోసం ఆమె తీసుకున్న రెమ్యూనరేషన్ మాత్రం చాలా తక్కువే అని చెప్పాలి. యానిమల్లో ఆమె జోయా అనే పాత్రలో నటించింది. ఈ జోయా పాత్ర కోసం tripti dimri తీసుకున్న మొత్తం కేవలం 40 లక్షలు అని లైఫ్ స్టైల్ ఏషియా తన రిపోర్ట్లో వెల్లడించింది. Animal మూవీలో ఆమె పాత్ర మాత్రం ఎంతో మందిని ఆకట్టుకుంది. తాజాగా IMDb release చేసిన పాపులర్ ఇండియన్ సెలబ్రిటీస్ ఫీచర్లో తృప్తి టాప్లో ఉండటం విశేషం. ఆమె తర్వాతి స్థానంలో animal డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా ఉన్నారు. Animal మూవీలో ఈ రేంజ్లో క్రేజ్ సంపాదించిన తృప్తి అంత తక్కువ రెమ్యూనరేషన్ తీసుకోవడం మాత్రం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. అందులోనూ ఈ సినిమాలో ఆమె చాలా బోల్డ్ పాత్రలో కనిపించింది. నిజానికి ఈ సినిమాలో ఫీమేల్ లీడ్గా నటించిన రష్మిక మందాన పోలిస్తే ఇది కేవలం 10వ వంతు మాత్రమే. Animal కోసం రష్మిక 4 కోట్ల రెమ్యూనరేషన్ అందుకుంది. లీడ్ రోల్లో అందరి ప్రశంసలు అందుకుంటున్న ranbir kapoor 70 కోట్లు, విలన్ బాబీ డియోల్ 4 కోట్లు, అనిల్ కపూర్ 2 కోట్లు అందుకున్నట్లు సమాచారం. Animal ద్వారా తృప్తికి వచ్చిన డబ్బు తక్కువే అయినా క్రేజ్ మాత్రం ఓ రేంజ్లో వచ్చింది. ఈ సినిమా తర్వాత ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్లు ఏకంగా 30 లక్షలు పెరిగారు. Animal రిలీజ్కు ముందు 6 లక్షలుగా ఉన్న ఫాలోవర్లు గురువారానికి అంటే డిసెంబర్ 14కి ఏకంగా 37 లక్షలకు చేరడం విశేషం. అంతేకాదు, ఈ మూవీ తర్వాత ఆమెకు అవకాశాలు కూడా బాగానే వస్తున్నట్లు కనిపిస్తోంది. తాజాగా వికీ కౌశల్తో కలిసి నటిస్తున్న ఆమె ప్రభాస్ సందీప్ మూవీ స్పిరిట్.